ఈ రోజు రిజిస్టర్ ఎక్కడ ఉంది? ఇందులో సార్ ఈ రోజు డ్యూటీలు ఎవరెవరు ఉన్నారు, ఎక్కడ ఉన్నారని ఈ రిజిస్టర్ కౌంట్ చేయడం నాకు తెలుసు. ఆన్ పేపర్ అని అడుగుతున్నా నేను.
Register register register
ఏముంది ఇక్కడ? పేరేది? ఎవరు ఉండాలి ఈ టైంలో? ఈ టైం వేసారు, ఇక్కడ ఎవరు ఉండాలి? రెస్పాన్సిబిలిటీ ఎవరు ఇక్కడ? ఎందుకు చేస్తారు అట్లా? ఇక్కడ ఎవరిని అడగాలి నేను వచ్చి రేపు? ఇప్పుడు ఇక్కడ ఎవరున్నారు? మీ డ్యూటీ టైంలో ఎవరున్నారు అమ్మా? ఇక్కడ పేర్లు ఉండాలి కదా. ఇక్కడ ఎవరిని అడగాలి ఇక్కడికి వచ్చి నేను? ఎవరే ఏం చేస్తున్నావు నువ్వు? డాక్టర్ ఎవరు? ఇన్ఛార్జ్ డాక్టర్ ఏం చేస్తున్నావు? నీకు ఇక్కడ ఎవరు పని చేయాలో తెలియదు కదా. షిఫ్టింగ్ నేను అడగడం లేదు. ఇక్కడ ఈ టైంలో ఎవరు ఎవరు పని చేయాలి హాస్పిటల్ డయాలసిస్ లో? మీరు ఇంత అజాగ్రత్తగా ఉన్నారు. ఏం తీసుకోరా తీసుకు తీసుకోరా. ఇక్కడ మొత్తం రోజు కంప్లైంట్లే వస్తున్నాయి మీ మీద. మిమ్మల్ని జనాలకు పని చేయడానికి ఇక్కడ పెట్టింది, మీరు పెత్తనాలు చేయడానికి అది ఇక్కడ ఉంది. రిజిస్టర్ ఏదో తీయండి నాకు. ఇప్పుడు ఇక్కడ ఎవరు ఉన్నాడు? ఇప్పుడు ఈ టైంలో ఇక్కడ ఎవరు ఎవరు ఉన్నారు? రెస్పాన్సిబిలిటీ చెప్పండి. పేర్లు వేసి ఏ రిజిస్టర్ మెయింటైన్ చేస్తారో రిజిస్టర్ తీసుకోరండి. ఇక్కడ డాక్టర్ ఎఫ్డీహెచ్ఓ ఫోన్ చేయాలి. నువ్వేం చేస్తున్నావా? నీ డ్యూటీ ఏం చేస్తున్నావు? నువ్వు చేత పని చేపిస్తారు ఇక్కడ. లేదా పేర్లు ఇవి ఏదో టైం పాస్ రాకూడదు. ఇక్కడ ఉద్యోగం జనాలు పని చేయడానికి వచ్చారు మీరు. అది నేర్చుకోండి ఫస్ట్. ఇక్కడ వచ్చి ఒక పేషెంట్ అటెండర్ ఎవరిని అడగాలి? ఇక్కడ ఏ పేరు వాళ్ళని అడగాలి?
మామూలు
ఏ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఎవరు పని చేస్తున్నారు నాకు ఎట్లా తెలియాలి చెప్పు. జస్ట్ మీరు మీ ఇష్టం వచ్చినట్టు ఉద్యోగం చేయడానికి కాదు, ఇక్కడ ఉంది గవర్నమెంట్ చెప్పినట్టు చేయడానికి ఉన్నారు ఇక్కడ ఉద్యోగం. సీరియస్గా తీసుకోండి అమ్మా. ఎందుకు ఉండదు లిస్టులో? మూమెంట్ రిజిస్టర్ ఎందుకు ఉండదు ఇక్కడ? మీరు ఏజ్ కూడా ప్రయారిటీ ఇవ్వడం లేదు. ఆ ముసలాయన చచ్చిపోయేటట్టుగా ఉన్నాడు. నువ్వు ఎక్కడ తిరుగుతున్నావా? ఏం చూస్తున్నావు నువ్వు? ఆ ముసలాయన ఎక్కడున్నాడు చూసావు కదా, ఎందుకు పట్టించుకోలేదు నువ్వు?
లేదు, మీరు చెప్పారు లాస్ట్ టైం కదా
ఏజ్ ప్రయారిటీ ఇవ్వాలి తెలియదా నీకు?
సార్, డిస్టెన్స్ చెప్పారు.
నేను నుంచో పెడితే తెలుసు. పిల్లడు కూర్చొని పదిహేను సంవత్సరాల పిల్లడు కూర్చొని
బాగా బాగా షిఫ్టింగ్ డ్యూటీ కానీ వాళ్ళ టైం ప్రకారం వస్తారు.
తమాషాలు చేస్తే తమాషాలు చేస్తున్నారు. ఉద్యోగాలు చేయండి, పెత్తనాలు చేయాలి.